జగన్‌కు ఓటమి భయం పట్టుకుందని అందుకే బేలగా మాట్లాడుతున్నారని టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పెంకే శ్రీనివాస్ బాబా అన్నారు. మండల పరిధిలోని రేవూరి గ్రామంలో ఆదివారం ఆయన ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. టీడీపీ నాయకులు ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాల బ్రోచర్లను అందజేశారు. శ్రీనివాస్ బాబా మాట్లాడుతూ ప్రజా సంక్షేమం, మహిళా అభ్యుదయం టీడీపీతోనే సాధ్యమన్నారు. జగన్ రెడ్డిని ఓడించేందుకు జనం సిద్ధమని అన్నారు. అలాగే యుద్ధం మొదలైంది, అందుకు టీడీపీ సిద్ధమైంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జనసేన నాయకులు నక్కా శ్రీనివాసరావు మరియు టీడీపీ నాయకులు పెంకే శ్రీను, మేడిశెట్టి సుబ్బారావు, రాయుడు రమణ, మెర్ల నరేష్ కుమార్, దంగిడి వెంకటరమణ, కాదా చిన్న, తాతపూడి నాగేశ్వరరావు, దూలపల్లి ఇమానియేల్, పెంకే ప్రకాశ్రావు, పెంకే రాజు, కాకర్ల సుందర్రావు, గుబ్బల వెంకన్న, ములస బాబురావు, సత్యనారాయణ, లక్ష్మీ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు పెంకే శ్రీనివాస్ బాబా. నేను జిల్లా తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. కాకినాడ రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున నేను చూస్తాం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు రావడానికి రేపూర్లో అందరినీ మళ్ళీ కలుద్దాం, మీరు ఈ సమయానికి చర్చిలో ఉండటం వల్ల ఇక్కడికి రావడం జరిగింది. ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కొత్తగా కొన్ని పథకాలు పెడతాం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు భరోసాతో ఆ కరపత్రాలని అందరికీ ఇద్దాం అన్న ఉద్దేశంతో వచ్చారు. ఇందులో ముఖ్యమైన పాయింట్లు ఏమిటంటే, మహిళలందరికీ ఆర్టీసీ బస్సు ఉచితం, గ్యాస్ సిలిండర్లు ఒక మూడు ఉచితంగా ఇస్తారు సంవత్సరానికి. అంతేకాక పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్న ఆడబిడ్డ నిధి అని అమ్మాయిలకి యాభై అరవై సంవత్సరాల మధ్యలో పెళ్లి కాని అమ్మాయిలు మన ఇంట్లో ఉన్న పిల్లలందరికీ తల్లితో సహా ప్రతి ఒక్కరికి పదిహేను వందలు నెల నెల బ్యాంకులో సంవత్సరానికి పద్దెనిమిది వేలు. అందులో ఇద్దరు ముగ్గురు మహిళలు ఉంటే ముగ్గురికి ఇవ్వాలి. అంతేకాకుండా వ్యవసాయస్తులకి సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తాం జరుగుతుంది. అలాగే మన పిల్లలు ఎవరికైనా ఉద్యోగాలు రాకపోతే డిగ్రీ చదివి ఉన్న వారికి నెలకి మూడు వేలు ఇస్తాం కూడా జరుగుతుంది. ఇలాంటివి అనేక పథకాలు పెడతాం జరిగింది. వాటి గురించి మీకు చెప్తామని, అలాగే దేవుడు ప్రభు క్యాలెండర్ ఇద్దామని రావటం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు పాస్టర్ గారికి ధన్యవాదాలు.